మనకి ప్రపంచంలో నమ్మకము, the faith అంటాం మనం. ఫెయిత్ అంటే నమ్మకం. ఆ నమ్మకం అనే దాని మీదే ఈ ప్రపంచం అంతా కూడా నడుస్తుందండి. ఒక వ్యక్తి మీద ఇంకో వ్యక్తికి నమ్మకం, భార్య మీద భర్తకి నమ్మకం, భర్త మీద భార్యకి నమ్మకం, తండ్రి మీద కొడుక్కి నమ్మకం, కొడుకు మీద తండ్రికి, అలాగే తల్లి కూతురికి మధ్యలో, గురు శిష్యుల మధ్యలో, ఒక వ్యాపార సంబంధమైనా సరే, ఏ సంబంధమైనా సరే నమ్మకము, ద బలమైన నమ్మకం ఉంటేనే ఈ చక్రం, జీవన చక్రం నడుస్తూ ఉంటుంది. ఏమాత్రం నమ్మకం సడలినా మొత్తం జీవితం తారుమారైపోతాయండి అందరికి, ఎవరైనా సరే. ఇది నగ్న సత్యం, ఇది ఎవరైనా ఒప్పుకొని తీరాల్సిందే. ఎందుకంటే నమ్మకం మీదే నడుస్తుంది ప్రపంచం అంటే హండ్రెడ్ పర్సెంట్ నమ్మి తీరాలి. కారణం ఏంటంటే ఒక వ్యక్తితో మనం ఒక ఒక గుడ్ రిలేషన్ మెయింటైన్ అవుతున్నప్పుడు ఆ ఫెయిత్ అనేది కనుక మిస్ అయిందంటే జీవితకాలము ఇక ఆ వ్యక్తి మీద నమ్మకం ఉండదు మనకి. అందుకని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సింది ప్రతి ఒక్కరు కూడా వెరీ కేర్ఫుల్గా మనం తీసుకుని కాపాడుకోవాల్సింది నమ్మకం మాత్రమే. అంటే మనం ఒక వ్యక్తిని నమ్ముతాం, అతని మాటలను బట్టి, అతని చేతలను బట్టి, అతని ప్రవర్తనను బట్టి, అతనికి సమాజంలో ఉన్నటువంటి గౌరవం బట్టి, అతని యొక్క నడవడికను బట్టి, పెద్దల పట్ల అతనికి ఉన్న గౌరవం బట్టి, చిన్నవాళ్ల పట్ల అతనికి ఉన్న వాత్సల్యాన్ని బట్టి, తల్లిదండ్రులను ఏ విధంగా పూజిస్తాడు, గురువుల్ని ఏ విధంగా గౌరవిస్తాడు, పెద్దలను ఏ విధంగా రెస్పెక్ట్ ఇస్తాడు అనే దాని మీద మనం చూస్తూ ఉంటాం. మనం అటువంటి వాళ్ళ మీద మనం బలమైన నమ్మకం పెంచుకుంటామండి. ఎందుకంటే వాళ్ళు భవిష్యత్ తరాలకి మార్గదర్శకులుగా, ఆదర్శంగా నిలుస్తారు. వాళ్ళు వాళ్ళు ఆ నమ్మకాన్ని మాత్రం జీవితకాలం నిలబెట్టుకుంటారు. ఉంటేనే మనం వాళ్ళని నమ్మి మన జీవితం కూడా అదే విధంగా వెళ్ళాలి అని నమ్ముతాం. ఆ నమ్మకం సడలినప్పుడు అయ్యో ఏంటి ఇలా జరిగింది అని మనం అల్లకల్లోలం అయిపోతాం, మనసంతా అల్లకల్లోలం అయిపోతుంది. ఒక వ్యక్తి ఇతని ఒక ఇంకో వ్యక్తి యొక్క మాటల్ని నమ్మడం, కేవలం మాటలు, అతను చెప్పే మంచి మాటల్ని బట్టి నమ్మేస్తాడు. ఈ నమ్మకం సడిలినప్పుడు నమ్మకంతోనే నమ్మక ద్రోహాలు జరుగుతూ ఉంటాయి. ఒక వ్యక్తిని నమ్మించాలంటే మంచి మాటలతో నమ్మిస్తాడు, తీయని తేనె లాంటి మాటలతో నమ్మిస్తాడు, చక్కని ఆనెస్టీ పర్సన్ లాగా బిహేవ్ చేస్తాడు, ఎంత గౌరవంగానో ఉన్నట్టుగా ప్రవర్తిస్తాడు, ఎంతో అభిమానం ఉంది, ప్రేమాభిమానాలు ఉన్నాయన్నట్టుగా ప్రవర్తిస్తారండి. కానీ అది నిజమని నమ్మితే వెంటనే మనం దెబ్బతిన్నట్టే. కారణం ఏంటంటే నమ్మకంతోనే మోసం చేస్తూ ఉంటారు. ఇవాళ కేవలం నమ్ము నమ్మిన వాళ్ళనే మోసం చేయడం సులువు, నమ్మని వాళ్ళని ఎవరు మోసం చేయలేరు. కాబట్టి నమ్మక ద్రోహం అనేది జరుగుతోంది వాళ్ళ చాలా చోట్ల ప్రపంచంలో ఎక్కువ కాలం ఎక్కువ శాతం జరిగేది అదే.
భర్త మీద భార్యకి అపారమైన నమ్మకం ఉండాలి. అతను భర్త వెళ్ళాడు, అందే విధంగా చక్కగా ఇంటికి వస్తాడు అని నమ్మాలి. అనుమానం జబ్బుతో, అనుమానంతో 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 లేకపోతే ఏదో రకమైన అపోహలతో జీవితాన్ని వెళ్ళబుచ్చుతూ, భర్తని చిత్రహింసలు పెడుతూ, నానా తిప్పలు పెడుతూ, అవమానపరుస్తూ, ఫ్రస్ట్రేషన్ గురి చేస్తూ, బీపీ పెరిగిపోయి, షుగర్ పెరిగిపోయి రోగాలు వచ్చేట్టుగా చేస్తూ ఉంటే ఇంకా నమ్మకం అనే మాటకు విలువ పోతుంది. కాబట్టి ఒక తండ్రి మీద కొడుక్కి, కొడుకు మీద తండ్రికి, కొడుకు వెళ్ళాడు బయటికి అంటే అంతే జాగ్రత్తగా ఇంటికి వస్తాడని తండ్రి నమ్ముతాడు, నమ్మకపోతే ఇబ్బందే. అలాగే ఒక కూతురు ఒక ఉద్యోగానికి వెళ్ళిందంటే అంతే జాగ్రత్తగా ఇంటికి వస్తుంది అనే నమ్మకం. ఈ నమ్మకము అనేది మొత్తం ప్రపంచం, కొన్ని లక్షల కోట్ల జీవరాశులు మొత్తానికి మానవ మానవాళికి సంబంధించిన విషయం ఈ నమ్మకం. ఈ నమ్మకం సడిలిన రోజున కొంచెం పట్టాలు తప్పిందంటే అయిపోయింది వాడి జీవితం తారుమారు. ఆ వ్యక్తి మీద నమ్మం మనం, అతన్ని దూరంగా పెట్టేస్తాం. అతన్ని ఎంత దూరంగా పెడతామంటే ఈ జీవితంలో అతన్ని చెరిపేస్తాం, మైండ్లో అతని యొక్క గుర్తులు లేకుండా చేసేస్తాం. అంత డేంజరస్గా ఉంటుంది నమ్మకం అనేది. అదే నమ్మితే అతన్ని నెత్తిన పెట్టుకుంటాం, అతన్ని ఎంతగానో పొగుడుతాం, పది మందికి చెప్తాం, అతని యొక్క గొప్పతనాన్ని ప్రచారం చేస్తాం, జీవితాంతం అతన్ని గుర్తుపెట్టుకుంటాం, అతని యొక్క మాటల్ని విశ్వసిస్తాం, అందరికీ చెప్తాం అతని గురించి, మంచి చే మంచి జరగాలని కోరుకుంటాం. అందుకని నమ్మకాన్ని కూడా ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మకాన్ని కోల్పోకూడదు, నమ్మకాన్ని వమ్ము చేయకూడదు. ఒక వ్యక్తి మనల్ని నమ్మారు అంటే ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి మనకి ఎంత త్యాగమైనా చేయాలి మనం. ఆ నమ్మకం కాస్త సడలిందో ఇక ఆ వ్యక్తి మీద రెస్పెక్ట్ ఉండదు, మా మర్యాద ఉండదు, మాట విలువ ఉండదు. ఆ వ్యక్తి కనపడితేనే చికాకు పడిపోతాం, చేదరించుకుంటాం, దూరంగా వెళ్ళిపోతాం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో ప్రతి ఒక్కరికి అవసరమైన విషయం ఉండేది. ప్రపంచంలో మనిషి అనేవాడు ప్రతి వాడికి కూడా ఏదో సందర్భంలో నమ్మక ద్రోహం జరుగుతూ ఉంటుంది. నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. ఒక భార్య భర్తని మోసం చేస్తుంది నమ్మించి, ఒక భర్త ఒక భార్య భర్త భార్యను మోసం చేస్తూ ఉంటాడు. అలాగే ఒక శిష్యుడు గురువుని మోసం చేస్తూ ఉంటాడు. గురువు మీరే దైవం అండి, మీరే గొప్ప అంటాడు, కానీ మోసం చేస్తూ ఉంటాడు. నమ్మక ద్రోహం జరుగుతూ ఉంటుంది. ఆ గురువు ఎంతో నమ్ముతాడు, ఆహా ఎంతో మన శిష్యులు మనం తయారు చేసాం, ఎంతో అద్భుతం అనుకుంటాం. కానీ ఏదో ఒకరోజు మనల్ని నమ్మక ద్రోహం చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాగా వాళ్ళ మీద మనం పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేసేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన విషయం ఇది. అప్రమత్తంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక వ్యక్తిని మనం నమ్ముతున్నామంటే అతని పుట్టుపూర్వోత్తరాలు, పూర్వాపరాలు, వెనక ముందు, అతని యొక్క బిహేవియర్, క్యారెక్టరు, ప్రవర్తన, అతని పెద్దల పట్ల అతని ప్రవర్తన ఎలా ఉంటుంది అన్నీ చూసుకుని అతన్ని నమ్మాలి. ఎవరిని పడితే వాళ్ళని గుడ్డిగా నమ్మితే గోతులు పడిపోయినట్టే. కాబట్టి ఎవరు కూడా ఎవరిని దయచేసి ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మద్దు.
నమ్మడం అనేది వెరీ డేంజర్, వెరీ డేంజర్. ఈ రోజుల్లో అసలు అస్సలు నమ్మకూడని పరిస్థితిలో ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండి మంచి వ్యక్తులైతేనే అతని వల్ల మనకి ఏ హాని జరగదు, ఏ అపకారం జరగదు, ఏ ఇబ్బంది కలగదు, ఏ అపాయము రాదు, ఏ నష్టము జరగదు అనుకుంటేనే అతనితో స్నేహం చేయాలి, లేకపోతే మాట్లాడాలి, ఫ్రెండ్షిప్ చేయాలి. అంతే తప్ప ఏమాత్రం అనుమానం వచ్చినా దూరంగా పెడితేనే మన జీవితాలు ప్రశాంతంగా నడపగలుగుతాయి. లేకపోతే జీవితం అల్లకల్లోలం, అస్తవ్యస్తం, తారుమారైపోతాయి. కాబట్టి ఎవరి మీద ఎవరికి నమ్మకాన్ని వమ్ము చేయకూడదు. మనం కూడా ఎవరి మీదైనా ఒక మన మీద ఎవరైనా ఒక నమ్మకం పెట్టుకుంటే దాన్ని నిలబెట్టుకోవడానికి సాయశక్తులా ప్రయత్నం చేయాలి. జీవితకాలం వారికి మంచి జరగాలని కోరుకోవాలి. కాబట్టి అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఎవరిని పడితే వారిని నమ్మద్దు, ఏ మాట పడితే ఆ మాట వినద్దు. అపోహలు, అనుమానాలతో ఈ ప్రపంచం నడుస్తుందండి. చెప్పుడు మాటలు అసలు వినద్దు. చెప్పుడు మాటలు వినడం వల్ల మనం పక్కదారి పట్టే అవకాశం, ఒక వ్యక్తి మీద ఉన్న ఫెయిత్ పోతుంది. కాబట్టి కళ్ళతో చూస్తేనే నమ్మ ఏదైనా. అది కూడా చెప్పుడు మాటలు గిట్టని వాళ్ళు వంద చెప్తారు. ఒక వ్యక్తి అంటే గిట్టకపోతే ఇంకో వ్యక్తికి ఆ వ్యక్తి గురించి చెడే చెప్తాడు, మంచి చెప్పరు. అదే ఆధారం చేసుకుని అతని వ్యక్తిని క్యారెక్టర్ని అసాసినేట్ చేసి తప్పుదారి పట్టించి ప్రపంచమంతా ప్రచారం చేస్తే అతని వ్యక్తి జీవితమే నాశనం అయిపోతుంది. కాబట్టి ఎవరి చెప్పుడు మాటలు వినొద్దు, ఎవరిని అతిగా నమ్మొద్దు. నమ్మండి కానీ అతిగా నమ్మొద్దు. ఎంతవరకు అంతవరకే ఉంచితేనే జీవితాలు సాఫీగా నడుస్తాయి. అతిగా నమ్మితే గందరగోళమే జీవితం. తస్మాత్ జాగ్రత్త.